Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. నేను చేస్తున్న వీడియోలను గమనిస్తున్న మిత్రులు చాలామంది నేను తరచుగా మతమౌఢ్యం మీద లేదా ఆస్తికత్వం మీద విమర్శలు చేయడాన్ని గమనించడం వల్ల నాస్తికులందరూ నీతిమంతుల అనే ప్రశ్నని అప్పుడప్పుడు సంధించడం జరుగుతుంది. మనం ఇతరులను విమర్శిస్తున్నామంటే మన మీద వచ్చేటువంటి విమర్శను కూడా స్వీకరించాలని భావిస్తాను. ఇక్కడ నాస్తికులు అంటే కేవలం నాస్తిక సంఘాల్లోనో హేతువాద సంఘాల్లోనో పనిచేసే వాళ్ళు మాత్రమే అని నేను అనుకోవడం లేదు. నాస్తికులు వాళ్ళకున్న ప్రయారిటీస్ని బట్టి చాలా సంఘాల్లో పనిచేస్తున్నారు. కొంతమంది నాస్తిక సంఘాల్లో పనిచేస్తుంటే మరి కొంతమంది హేతువాద సంఘాల్లోనూ, కొంతమంది దళిత సంఘాల్లోనూ, కొంతమంది కుల నిర్మూలన సంఘాల్లోనూ, కొంతమంది జన విజ్ఞాన వేదిక లాంటి సైన్స్ ప్రచార సంస్థల్లోనూ పనిచేస్తున్నారు. చాలా ఉద్యమాల్లో నాస్తికుల భాగస్వామ్యం ఉంటుంది. ఈ క్రమంలో నాస్తికులందరూ నీతిమంతులా అనే ప్రశ్న వేసుకుంటే తప్పనిసరిగా నాస్తికులు అందరూ నీతిమంతులు కాదు అని చెప్పుకోక తప్పదు. కేవలం నాస్తికత్వం వల్ల ఉపయోగం ఉండదు. ఆ నాస్తికత్వాన్ని సమాజానికి అప్లై చేస్తేనే ఉపయోగం ఉంటుందని నేను భావిస్తాను. నాస్తికులందరూ నీతిమంతులా అని ప్రశ్న వేసేవాళ్ళు మతస్థుల్లో చాలామంది నీతి తప్పిన వాళ్ళు, నైతిక విలువలను పక్కన పెడుతున్న వాళ్ళు ఉన్నారని పరోక్షంగా అంగీకరిస్తున్నట్టే. కానీ ఇక్కడ నేనేం చెప్పదలుచుకున్నానంటే, ఆస్తికులతో పోల్చి చూసినట్లయితే నాస్తికుల్లో నీతిమంతుల సంఖ్య, నైతిక విలువల్ని పాటించే వారి సంఖ్య తప్పనిసరిగా ఎక్కువగా ఉంటుందని నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకు అంటే నాస్తికత్వం భౌతిక దృక్పథాన్ని కలిగిస్తుంది, సామాజిక హితాన్ని కాంక్షిస్తుంది. కాబట్టి సాటి మనుషుల్ని కుల ప్రమేయం లేకుండా, మత ప్రమేయం లేకుండా చూడగలిగేటువంటి శక్తిని ఇస్తుంది. ఆస్తికత్వంలో ప్రధానంగా ఈ లక్షణం కొరవడుతుంది. ఎప్పుడైతే మనుషుల్ని కుల మతరహితంగా చూడడం ప్రారంభిస్తామో ఆటోమేటిక్గా సాటి మనిషిని సాదరంగా సోదరభావంతో ఆదరించగలుగుతాం. ఇది మొదటి మెట్టు. ప్రపంచంలో వచ్చిన ఏ సంస్కరణను తీసుకున్నప్పటికీ కూడా ఆస్తికుల నుంచి నాస్తికుల నుంచి కూడా మత విమర్శ చేయడం ద్వారానే సాధ్యమైంది.
ఒకప్పుడు సంస్కరణలు తీసుకొచ్చిన వాళ్ళు మతవాదులుగా చలామణి అవుతూనే మతంలో ఉన్న అమానుషత్వాన్ని ఎండగట్టడం ద్వారా సంస్కరణలకి బాటలు పరిచారు. ఈవేళ మతవాదులు అసలు ఏ చిన్న విమర్శని కూడా సహించలేని స్థితికి చేరుకున్నారు. నాస్తికుల్లో నీతిమంతుల సంఖ్య, నైతిక విలువలను పాటించే వారి సంఖ్య ఎక్కువ ఉన్నప్పటికీ కూడా మరి కొంతమంది నాస్తిక భావజాలంతో ఉంటూ కూడా నీతిని ఎందుకు తప్పుతున్నారు, నైతిక విలువల్ని ఎందుకు పక్కన పెడుతున్నారు అనే ప్రశ్న వస్తుంది. నిజానికి మనం నీతిమంతులుగా గడపాలన్నా, నైతిక విలువలతో కూడిన జీవితాన్ని ఆచరించాలన్నా కేవలం నాస్తికత్వం ఒకటే దానికి ఉపకరిస్తుందని నేను అనుకోను. మన మీద ప్రభావం చూపేటువంటి అంశాలు చిన్నప్పటి నుంచి కూడా చాలా ఉంటాయి. మనం పెరిగిన కుటుంబ నేపథ్యం, మన బంధుమిత్రులు, సమాజం మన మీద చూపినటువంటి ప్రభావం, మన చదువు, మనకి పాఠాలు బోధించిన ఉపాధ్యాయులు, ఇలా రకరకాల శక్తుల ప్రమేయం మన మీద పడుతుంది. ఆ కారణంగానే మనం ఏ రకంగా పెరిగి పెద్దయ్యాం, ఏ రకమైన భావజాలాన్ని పుణికిపుచ్చుకున్నాం అన్నది ఆధారపడి ఉంటుంది. అట్ the same time మనం చదివిన పుస్తకాలు కేవలం పాఠ్యపుస్తకాలే కాకుండా ఇతరత్ర మనం ఏ పుస్తకాలు చదివాం, ఏ సాహిత్యాన్ని ఇష్టపడుతున్నాం, ఎలాంటి వ్యక్తుల్ని మనం ఆదర్శంగా తీసుకుంటున్నాం అనేటువంటిది కూడా ప్రధానమైన విషయం అవుతుంది. ఉదాహరణకి స్కాండినేవియన్ దేశాలైనటువంటి డెన్మార్క్, నార్వే, స్వీడన్, ఫిన్లాండ్ లాంటి దేశాల్లో లౌకికవాదం అమలవుతూనే చిన్నప్పటి నుంచి కూడా చట్టాలని పాటించడం ఎలాగా, ఇతరులను గౌరవించడం ఎలాగా, మనకు ఉండేటువంటి హక్కులు ఏమిటి, మనకు ఉండేటువంటి బాధ్యతలు ఏమిటి, మన స్వేచ్ఛకు ఉండేటువంటి పరిమితులు ఏమిటి, ఇతరుల స్వేచ్ఛను ఏ రకంగా హరించకూడదు వంటి విషయాల్ని బాల్యం నుంచి కూడా బోధించడం జరుగుతుంది. అక్కడ ఏ అప్లికేషన్లోనూ కూడా మతం అనే కాలం మనకు కనిపించదు. మనం చిన్నప్పటి నుంచి కూడా కులం, మతం అనే భావంలో పెరుగుతూ వస్తున్నాం. ఇది మన మీద ఎంత ప్రభావం చూపెడుతున్నాయో అంటే మానసికంగా మనం పరిణితి సాధించినప్పటికీ కూడా ఆ భావజాలం నుంచి బయటపడలేనటువంటి స్థితిలో చాలామంది నాస్తికులు కూడా కనిపిస్తున్నారు. గతంలో మా మిత్రుడు ఒకడు ఉండేవాడు. ఎవరైనా హేతువాద సంఘ కార్యకలాపాలకి లేదా సమావేశాలకి హాజరైనప్పుడు స్వీయ పరిచయం చేసుకోమని అడిగితే ఆయన లేచి నేను బ్రాహ్మణ హేతువాదిని అనేవాడు.
హేతువాదుల్లోనూ నాస్తికుల్లోనూ బ్రాహ్మణ హేతువాది, బ్రాహ్మణ నాస్తికుడు అని కులం పేరుతో ఎవళ్ళు ఉండరు. ఇటీవల నాకు ఒక మిత్రుడు రాయలసీమ జిల్లా నుంచి ఫోన్ చేశాడు. నేను హిందూ హేతువాదినండి, మీరు క్రైస్తవం మీద రాసిన పుస్తకాలు నాకు చాలా బాగా నచ్చుతాయి అని చెప్పి నాకు ఫోన్ ద్వారా పొగడ్త ఇచ్చాడు. హిందూ హేతువాది ఏంటో నాకైతే అర్థం కాలే. అంటే సాధారణంగా మతస్థులందరూ కూడా తమకున్న హేతుత్వాన్ని ఇతర మతాల మీద అప్లై చేస్తారు తప్ప స్వీయ మతం దగ్గరికి వచ్చేటప్పటికి వాళ్ళలో హేతుత్వం పనిచేయదు. నాస్తికత్వం అయినా మతవాదమైనా ఇంకోటైనా మనుషులు చిన్నప్పటి నుంచి పెరిగినటువంటి అనేక అంశాల ప్రభావంతో వాళ్ళు పెరుగుతారు కాబట్టి వాళ్ళు ఏ మేరకు నీతిమంతంగా బతకగలుగుతున్నారు, ఏ మేరకు నైతిక విలువలను పాటిస్తున్నారు అన్నదాన్ని అంచనా వేయచ్చు. గతంలో ఒక ఆయన పెద్ద ఆయన, నేను హేతువాద ఉద్యమంలోకి ప్రవేశించిన రోజుల్లో అధ్యయన తరగతుల్లో సైన్స్ను బోధించేవాడు ఆయన హేతువాదులకి. తర్వాత తర్వాత ఆయన అమెరికా వెళ్ళిపోయాడు. అమెరికా వెళ్ళిపోయి అక్కడ బాగా సంపాదించాడు. సంపాదించిన దాంతో ఆగకుండా అక్కడ ఆయన ఒక మెడికల్ స్కామ్లో ఇరుక్కుని తదనంతరం జైలుకు వెళ్ళడం కూడా జరిగింది అక్కడ. ఆ మహానుభావుడు ప్రకాశం జిల్లా ఇంకొల్లులో హేతువాదులు బిల్డింగ్ కట్టుకుంటుంటే దానికి విరాళం కూడా పంపాడు అక్కడి నుంచి. అట్ the same time అమెరికాలో కొంతమంది హిందువులు వెంకటేశ్వర స్వామి ఆలయం కట్టుకుంటుంటే ఆ ఆలయానికి పాతిక లక్షల విరాళం కూడా ఇచ్చాడు. అంటే కేవలం నాస్తికత్వం వల్ల ఉపయోగం ఉండదు, మన ఆచరణలో విరుద్ధ భావనలకి అవకాశం ఉండకూడదు. ఈవేళ నాస్తికులని, హేతువాదులని, అభ్యుదయవాదులని చెప్పుకునే వాళ్ళలో చాలామందిలో ఉండకూడని లక్షణాలు కూడా కనిపిస్తున్నాయి. కొంతమందిలో కీర్తికాంక్ష, కొంతమందికి పదవీకాంక్ష, కొంతమందికి విరాళాలు వసూలు చేసి లబ్ధి పొందడం, కొంతమంది నలుగురిలో గౌరవంగా హుందాగా ఉండాలనేటువంటి భావన, కొంతమంది నిత్య జీవితంలో తాము చెబుతున్నటువంటి విలువలకి విరుద్ధంగా ప్రవర్తించడం.
నేను పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పది దాకా ఆంధ్రప్రదేశ్ హేతువాద సంఘానికి ఉమ్మడి రాష్ట్రంలో రాష్ట్ర సంఘ అధ్యక్షుడిగా పనిచేశాను. ఆ రోజుల్లో నేను నేత్రదానం, రక్తదానం, హెచ్ఐవి వంటి రంగాల్లో సేవలు అందిస్తుంటే కొంతమంది హేతువాద ఉద్యమ నాయకులే నా సేవల్ని తప్పుపట్టారు. అలాంటి సేవలు హేతువాదులు చేయదగ్గవి కావు. అలాంటి సేవలు చేయడానికి వేరే స్వచ్ఛంద సంస్థలు ఉంటాయి. హేతువాదులు అలాంటి సేవలు అందిస్తే హేతువాదం అంటే అదే అనుకుని అందరూ పొరబడేటువంటి ప్రమాదం ఉంది. లేదా ఇలాంటి సేవా కార్యక్రమాలను అడ్డం పెట్టుకుని హేతువాద ఉద్యమంలోకి కొంతమందిని ఆకర్షించడానికి ప్రయత్నించినట్టుగా కొందరు భావిస్తారు. కాబట్టి హేతువాదులు సేవా కార్యక్రమాలు చేయకూడదని చెప్పి పత్రికల్లో వ్యాసాలు రాయడం, అక్కడక్కడ ఉపన్యాసాల్లో ప్రస్తావించడం కూడా చేశారు. నా ఉద్దేశంలో అది మతవాదమైన, హేతువాదమైన, నాస్తికత్వమైన, ఇంకో వాదమైన సమాజానికి ఉపయోగపడకపోతే ఏదైనా అనవసరమే. నేను సమాజానికి నా పరిధిలో నేను చేయగలిగినంత సేవ చేస్తుంటే హేతువాదులకు వచ్చిన నష్టం ఏంటో, హేతువాద ఉద్యమానికి వచ్చిన నష్టం ఏమిటో నాకైతే అర్థం కాదు. నా సేవా కార్యక్రమాలను తప్పుపట్టిన వాళ్లే తదనంతర కాలంలో ఏసీబీకి చిక్కినటువంటి ఒక ప్రభుత్వోద్యోగి పదవీ విరమణ చేసిన తర్వాత రాష్ట్ర సంఘ అధ్యక్షుడిగా నియమించుకున్నారు. నేను దాన్ని తప్పు పట్టానని చెప్పి కొంతమందికి నొప్పి కలిగింది. ఈ విషయాల్ని బహిరంగంగా చర్చించకూడదని చెప్పి కూడా నా మీద కొంతమంది ఒత్తిడి చేయడం జరిగింది. ఒక పక్క మతమౌఢ్యాన్ని, పురోహిత వర్గ దృక్పథాన్ని, మూఢనమ్మకాల్ని నిరసిస్తూనే, ముహూర్తాల్ని, శాంతి క్రతువుల్ని తప్పుపడుతూనే, తమ పిల్లలకి కట్నాలు తీసుకుని ముహూర్తాలు పెట్టి పెళ్ళిళ్ళు చేసి సత్యనారాయణ వ్రతాలు చేసినటువంటి హేతువాద ఉద్యమ నాయకులు కూడా నాకు తెలుసు. ఈ విషయాల గురించి మాట్లాడడానికి నేను ఎప్పుడూ సందేహించలేదు. నా రచనల్లో కూడా ఇలాంటి వాళ్ళ గురించి కొంతమంది గురించి ప్రస్తావించాను. ఇందుకే నేను చెప్పొచ్చేది ఏమిటంటే, మతస్థులందరూ నీతిమంతులు కాదు అని నేను ఎప్పుడూ స్టేట్మెంట్ ఇవ్వలే. అలాగే నాస్తికులందరూ నీతిమంతులు అనే స్టేట్మెంట్ కూడా నేను ఎప్పుడూ ఇవ్వను. మతస్థుల్లో నీతిమంతంగా బతుకుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మతస్థుల్లో ఇతరులకు ఆదర్శంగా జీవిస్తున్న వాళ్ళు కూడా అక్కడక్కడ మనకు కనిపిస్తూనే ఉంటారు. మతస్థులు అందరూ చెడిపోయిన వాళ్ళు కాదు, మతమౌఢ్యం తలకెక్కిన వాళ్ళు మాత్రమే ఈ సమాజానికి హాని చేయగలరు.
అలాగే నాస్తికుల్లో కూడా అధిక శాతం మంది నీతివంతంగా జీవిస్తున్నప్పటికీ తప్పనిసరిగా కొంతమంది ఈ ప్రపంచంలో అంటే చెడిపోయినటువంటి ఈ సమాజంలో మనుగడ సాగించడానికి తాము కూడా వాళ్ళలాగా జీవిస్తే తప్ప బతకలేమనే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఆ రకంగా రాజీ పడిపోయిన వాళ్ళు, లేదంటే కేవలం నాస్తికత్వం మాత్రమే వాళ్ళ జీవితంలో పాటిస్తూ ఇతర అంశాల దగ్గర నాస్తికత్వాన్ని అప్లై చేయని వాళ్ళు, ఏదో ఒక స్వలాభం ఉన్నవాళ్ళు, నేను నా కుటుంబం బాగుండాలి ముందుగా అని చెప్పి భావించేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు తప్పనిసరిగా అప్పుడప్పుడు వక్ర మార్గాలు పడుతూ ఉంటారన్నది వాస్తవం. అందువల్ల ఆస్తికులు అడిగేటువంటి ప్రశ్నకి నా సమాధానం ఇదే. దయచేసి నేను చెప్పిన దాంట్లో తప్పులున్నాయో ఒప్పులున్నాయో బేరీజు వేసుకోండి. మీకు నేను చెప్పిన అన్ని రకాల నాయకులు ఎన్నో ఉద్యమాల్లో నాయకత్వ శ్రేణిలో కనిపిస్తూ ఉంటారు. ఉద్యమాల్లో ఉన్నవాళ్ళైనా పరిశీలించుకోవచ్చు, లేదా లేని వాళ్ళైనా పరిశీలించుకోవచ్చు. దయచేసి ఉద్యమాల పరువు తీయడానికి నేను ఈ మాటలు చెప్పానని భావించవద్దు. ఉద్యమాల గౌరవం పెంచాలంటే ఆస్తికుల నుంచి ఇలాంటి ప్రశ్నలు రాకుండా ఉండాలి అంటే నాస్తికులందరూ కూడా తాము చెప్పేటువంటి నాస్తికత్వానికి లేదా హేతువాదానికి అద్దం పడుతూ తమ జీవితాచరణ ఉందా లేదా అని ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనం మతస్థుల్లో మార్పును కోరుతున్నాము అంటే మతస్థులు కూడా మనలో ఆ రకమైన మార్పు ఉందా లేదా అని చెప్పి పరిశీలనగా చూస్తారు అని చెప్పి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ క్రమంలో హుందాగా విమర్శను స్వీకరించండి తప్ప నాస్తికులను కూడా సుబ్బరాజు తప్పు పడుతున్నాడు అనేటువంటి భావనతో దయచేసి ఈ వీడియోని చూడొద్దని చెప్పి మనవి చేస్తూ, అలాంటి ఆశించదగిన మార్పు నాస్తిక హేతువాద మిత్రుల్లో రావాల్సి ఉంటే వాళ్ళలో కనువిప్పు కలిగించాలని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.